హాయ్ హలో అండి, welcome back to my channel chinnasnest. నా పేరు వెంకమాంబ. సో ఇది వచ్చి వినాయక చవితి రోజు vlog అనమాట. నేను ముందు vlog కూడా పెట్టాను. ఆ వీడియోలో నేను ఏమేం ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నానో సగం వరకు చూపించాను. కంటిన్యూషన్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే వినాయకునికి పీఠం వేయడానికి సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. సో ఒకవైపు వంటలు ప్రిపేర్ చేస్తూ ఒకవైపు ఇక్కడ వచ్చి సర్దుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ముగ్గు వేసేసాను, ఒక ఫ్లవర్ డిజైన్ అయితే వేసేసి తర్వాత పసుపు కుంకుమ కూడా పెట్టేసుకుంటున్నాను. దీనిపైన పీఠం కూడా పెట్టేస్తాను అనమాట. నేను ఇక్కడ పీఠం పెట్టేసి నేను వెళ్ళి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈ లోపల మా వారు పాలవెల్లి కడతానని చెప్పి తను పాలవెల్లి కట్టారనమాట. ముందు రోజునైతే మేము పాలవెల్లికి decoration అయితే చేసేసుకున్నాము. సో ఫ్రూట్స్ అన్నీ కూడా పాలవెల్లికి కట్టేసాం అనమాట. తర్వాత ఇప్పుడేమో మా వారు పాలవెల్లిని మందిర్కి కడతారనమాట. తర్వాత ఏమేమి అవసరమో అవన్నీ కూడా అరేంజ్ చేసి నీట్గా పెట్టేశారు. ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసి తర్వాత ఇద్దరం కూర్చొని పూజ అయితే చేసుకున్నాము. యాక్చువల్లీ మేము ఈ హౌస్ అయితే షిఫ్ట్ అవుతున్నాము. మినీ vlog లో కూడా షేర్ చేశాను నేను. వినాయక చవితి అయిపోయిన 2 డేస్కి మేము షిఫ్ట్ అవుతున్నాం అనమాట. అందుకని నేను మా వారే ఈసారి పూజ చేసుకున్నాము. యాక్చువల్లీ ఎప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము. సో అక్కడ ఫ్యామిలీ అంతా కలిసి పూజ చేసుకుంటాం అనమాట. బట్ ఈసారి ఇంకా ఇల్లు షిఫ్ట్ అవుతున్నాము, టైం లేదు అని చెప్పి ఇంకా మేమే ఇక్కడ చేసేసుకున్నాము, ఊరైతే వెళ్ళలేదు. ఇక్కడ నేను ఏమేమి ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే బెల్లాన్ని నేను కరిగించేసుకున్నాను అనమాట. జస్ట్ బెల్లం కరిగే వరకే ఉంచుకొని తర్వాత దించేసాను. ఇంకా pulihora కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఇంకా జీడిపప్పు వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని అవి ఫ్రై అయ్యాక రెండు రెండు స్పూన్లు నేను ఆవాలు, పచ్చెనపప్పు, అల్లం తురుము, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేశాను అనమాట. తర్వాత ఇంగు కూడా యాడ్ చేశాను. ఇంగు వేస్తే చాలా బాగుంటుంది కదా pulihora, సో అందుకని ఇంగు కూడా యాడ్ చేశాను అనమాట. కరివేపాకు కూడా యాడ్ చేసి ఫ్రై చేసేసాను. తర్వాత చింతపండు రసం కూడా పిండేసుకొని వేసేసాను అనమాట. యాక్చువల్లీ కొంచెం నీళ్ళు ఎక్కువ అయ్యాయి, తొందర తొందరగా ప్రిపేర్ చేస్తున్న హడావిడిలో చింతపండులో వాటర్ ఎక్కువ వేసేసి ఆ పల్పేసేసాను అనమాట. సో అందుకని కొంచెం వాటరీ వాటరీగా ఉంది. ఇందులో పసుపు ఉప్పు కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసాను. కొంచెం ఇది దగ్గరికి పడ్డాక ఇంకా ఆఫ్ చేసేసి రైస్లో అయితే కలిపేస్తాను అనమాట. సో ముందు వీడియోలో నేను రైస్ కడిగి పెట్టేసుకున్నాను చూపించాను కదా క్లిప్పు. సో రైస్ అయితే ఇక్కడ వండేసుకున్నాను. తర్వాత ఒక బాండల్లో వేసేసుకొని పోపు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటాను.
సో అది pulihora ఒక ప్రసాదంగా రెడీ అయిపోయింది. ఇంకా నేను బియ్యాన్ని ఆరబెట్టాను కదా, సో దాన్ని మిక్సీ పట్టేశాను. ఆ క్లిప్ ఇక్కడ చూపించట్లేదు. సో వీడియో పూజ చేసుకోవాలి కదా, సో టైం లేదు అని చెప్పి హడావిడిలో నేను అది క్యాప్చర్ చేయలేదు. సో ఆరబెట్టుకున్న బియ్యాన్ని నేను మిక్సీ పట్టేసి తర్వాత దాన్ని కుడుములు ప్రిపేర్ చేసుకుంటాను కదా, సో ఆ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇక్కడ పులుపు ఎక్కువైపోతుందేమో అని చెప్పి మళ్ళీ కొంచెం ఎక్స్ట్రాగా రైస్ కూడా యాడ్ చేసి మిక్స్ చేశాను. దేవుడికి ప్రసాదాలు పెట్టేసుకున్నాక మనం టేస్ట్ చూస్తాం కదా, సో అప్పుడు తెలిసింది యాక్చువల్లీ రైస్ యాడ్ చేయకుండా ఉండాల్సింది, పులుపు తగ్గింది అనిపించింది. సో ముందే కరెక్టు, నేను తర్వాత రైస్ అనవసరంగా యాడ్ చేశానా అనిపించింది. స్టిల్ నేనేం ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే 5 ప్రసాదాస్ అయితే ప్రిపేర్ చేశాను కదా. సో that సింగిల్గాను వితౌట్ ఎనీ హెల్ప్. ఇంకా ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ చేస్తుంది, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అత్తమ్మ చేస్తుంది. సో నేను ఎప్పుడు ఇలా ప్రిపేర్ చేయలేదు, ఏ వినాయక చవితికి కూడా ప్రిపేర్ చేయలేదు. ఫస్ట్ టైం ఇలా ప్రిపేర్ చేయడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నా చేత్తో నేను వండి దేవుడికి పెట్టుకొని పూజ చేసుకున్నాను, అది చాలా చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. సో ఆ పాజిటివ్ అయితే నాలో చాలా ఉందన్నమాట. సో ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూపించేస్తాను. నేనైతే మిక్సీ పట్టేసుకున్నానని చెప్పాను కదా బియ్యాన్ని. సో ఆ బియ్యాన్ని ఇప్పుడు ఒక క్లాత్లో పెట్టేసుకొని ఆవిరైతే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ ఒక 10 మినిట్స్ అయితే ఆవిరి పెట్టేసుకుంటున్నాను ఇడ్లీ పాత్రలో పెట్టుకొని. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ దీన్ని ఓపెన్ చేసి చూద్దాము. ఈ లోపల మనం బెల్లం అయితే కరిగించుకున్నాం కదా, సో అదైతే చల్లారిపోయి ఉంటుంది. అందులో ఒక స్పూన్ యాలకుల పొడి అయితే వేస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని వడగట్టుకోవాలన్నమాట. అందుకే ఫస్టే యాలకుల పొడి వేసేసాను. తర్వాత బాగా మిక్స్ చేసుకొని వడగట్టేసుకున్నాను. సో చెత్త ఏదైనా ఉన్నా సో మనకి అది వడగిన్నెలో ఉండిపోతుంది. దీన్ని ఇప్పుడు ఆవిరి పట్టుకున్న పిండిలో మనకు కావాల్సినంత క్వాంటిటీలో బెల్లం నీళ్ళు వేసేసుకొని మిక్స్ చేసుకొని దాన్ని మళ్ళీ ఆవిరైతే పెట్టుకుంటాను. ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ కంటిన్యూస్గా చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను నీళ్ళు అయితే వడగట్టేసుకున్నాను బెల్లం నీళ్ళని. సో 10 మినిట్స్ తర్వాత నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఆ ఇడ్లీ పాత్ర మూత అయితే ఓపెన్ చేసేసుకుంటున్నాను. సో వేడి వేడిగా ఉంటుంది, అప్పుడే మనం ఆ పిండిని కలిపేసుకోవాలి బెల్లం నీళ్ళు వేసుకొని. సో ఫస్ట్ అయితే ఇడ్లీ పాత్రలోంచి ఆ పిండి అయితే బయట పెట్టేసుకున్నాను. ఒక ప్లేట్ తీసుకొని ఈ క్లాత్లో ఉన్న పిండిని అంతా కూడా ఆ ప్లేట్లోకి వేసేసుకున్నాను. తర్వాత ఉండలు ఉండలుగా కొంచెం కట్టు ఉంటుంది కదా, సో అవన్నీ కూడా నీట్గా నలిపేసుకున్నాను. సో మామూలు ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఉండలు ఉండలంతా కూడా నీట్గా నలిపేసుకోవాలి, అప్పుడు మామూలుగా వచ్చేస్తుంది. అందులో బెల్లం నీళ్ళు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఎక్కడ ఉండలు అనేది రాకూడదు, ఉండలు ఉంటే సరిగ్గా మళ్ళీ ఉడకదనమాట. అందుకనే సో ఫస్ట్ స్పూన్తో అయితే ట్రై చేశాను, వేడిగా ఉంది కదా అని చెప్పి, బట్ ఆ స్పూన్తో వర్కౌట్ అవ్వలేదు, మళ్ళీ చేత్తోనే నలిపాను అనమాట.
సో ఇక్కడ పిండి క్వాంటిటీ తక్కువే తీసుకున్నాను కాబట్టి కొంచెమే పట్టాయి నాకు బెల్లం నీళ్ళు. సో బెల్లం నీళ్ళు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను, ఎక్కడ ఉండలు లేకుండా. సో ఇప్పుడు వీటిల్ని కుడుముల్లాగా ప్రెస్ చేసుకున్నాను. ఒక 5 వచ్చాయి నాకు ఈ పిండితో, 5 కుడుములు, ఒక 3 వచ్చి రౌండ్గా షేప్ చేసుకున్నాను అనమాట. సో ఉండ్రల్లాగా అవి ఈ కుడుముల్లాగా పొడవుగా చేసుకున్నాను. సో ఇదిగోండి, ఎక్కడ ఉండలు లేకుండా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. సో కొంచెం టైం అయితే పట్టింది. సో జస్ట్ చేత్తో అలా అంటే మనకి కుడుములాగా అయిపోతాయి కదా. సో అదండి. దీంట్లో కొంచెం నేను నెయ్యి కూడా వేసాను, అందుకే కొంచెం సాఫ్ట్గా షైనీగా కూడా ఉంటుంది. సో ఫస్ట్ టైం కుడుములు చేయడం అనమాట. ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ పర్వాలేదు, చాలా బాగా వచ్చాయి. కొంచెం ఏమంటారు తీపి అయితే మీడియంగా ఉంది, ఎక్కువగా తీయగా లేదనమాట. సో అది కూడా చాలా బాగుంది. ఆ మీడియం తీపితోనే చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ చూస్తాం కదా తర్వాత. నాకైతే భలే నచ్చాయి. ఫస్ట్ టైం చేసినా బాగా చేశానులే అనుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక మళ్ళీ ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుంటున్నాను. సో ఇక్కడ ఇడ్లీ ప్లేట్కి కూడా కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకుంటున్నాను. సో that మనకు అవి అంటుకోకుండా ఉంటాయి అని చెప్పి, కుడుములు అనేది ఒకదానికొకటి అంటుకోకుండా వస్తాయి, బాగొస్తాయి, విడివిడిగా అవుతాయి అని చెప్పి. సో నెయ్యి అయితే అప్లై చేసుకొని ఈ కుడుములు అయితే ఏవి చేసుకున్నానో అవి పెట్టేసుకున్నాను అనమాట. ఇవి మళ్ళీ ఒక 10 మినిట్స్ ఆవిరైతే పెట్టుకుంటున్నాను. సో ఇడ్లీ పాత్రలో ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. సో నేను చలివిడి వడపప్పు కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చలివిడి చాలా చిన్న ప్రాసెసే కదా. వడపప్పు కూడా ముందు రోజు రాత్రి నానబెట్టేసుకున్నాను. ఇంకా చలివిడికైతే ఈ బియ్యం పిండే పొడి పిండిలో మనము బెల్లం నీళ్ళు వేసేసుకొని పిండిలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో అది ఒక ఐటమ్ అయిపోయింది. ఇంకా ఇదేమో సేమియాని నేను ముందు వీడియోలో అయితే ప్రిపేర్ చేశాను. దాంట్లో పాలు వేయలేదనమాట, లాస్ట్లో యాడ్ చేద్దామని చెప్పి. సో బాగా చల్లారిపోయినాక కాచుకున్న పాలు కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. నెక్స్ట్ మన కుడుములు కూడా అయిపోయాయి, చాలా వేడి వేడిగా ఉన్నాయి కదా. సో ఓపెన్ చేసి ఇలా గిన్నెల్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ప్రసాదాలు అయితే అన్నీ ప్రిపేర్ అయిపోయాయి, అందుకని అన్నీ బౌల్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. కుడుములు, గుగ్గుళ్ళు, I mean చెనగలు కూడా అంటాము. సో చెనగలు, ఇంకా payasam, pulihora, చలివడి, వడపప్పు, ఈ 5 ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఇవే దేవుడికి అయితే మేము పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో ఇదన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నప్పటికీ మా వారైతే పాలవెల్లి కట్టేసి పత్రి అంతా పైన పెట్టేసి ఇంకా లైట్స్ కూడా వేసేసి పెట్టారనమాట. ఇంకా బ్యాక్ సైడు పూజ అయితే చేశారు కూడా. తర్వాత మేము వినాయకుడిని పెట్టుకొని తర్వాత వినాయకుడి పూజ చేసుకున్నాము. ఫస్ట్ అయితే అక్కడ ముందర పూజ అయితే చేసుకున్నాము.
సో ఇదంతా decoration అంతా కూడా క్రెడిట్ గోస్ టు మా వారు అనమాట. సో ఇప్పుడు మేము ఇంకా దేవుణ్ణి పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేస్తాము. నేను ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకొని వచ్చే లోపల నీట్గా ఇక్కడ అరేంజ్ చేసేసారనమాట. సో నాకైతే బాగా హ్యాపీ అనిపించింది. పూజ అయితే ఇలా చేసుకున్నాము. పూజ vlog అయితే నేను తీయలేదండి. దేవుణ్ణి పెట్టుకొని పూజ ఎలా చేసుకున్నాము అదంతా vlog అయితే తీయలేదు. ఎందుకంటే నేను మా వారే ఉన్నాము, ఇద్దరం కూడా పూజ చేసుకునే కాన్సన్ట్రేషన్ పెట్టాం కాబట్టి ఇంకా అది పనిగా వీడియో ఆన్ చేసి ఆ vlog అయితే తీయలేకపోయాను. తీయలేను కూడా, ఎందుకంటే కాన్సన్ట్రేషన్ పూజ మీద ఉంటుంది, లేదంటే వీడియో మీద ఉంటుంది అనమాట. వీడియోలో రికార్డ్ అవుతుందా లేదా, ఎలా వచ్చింది ఏంటి, ఇదే నా మైండ్లో వర్క్ అవుతుంటుంది. పూజ అనేది సరిగ్గా చేసుకోలేనేమో అని నేను నా పర్సనల్గా నేను చేసుకోలేనేమో అని చెప్పి ఇంకా పూజ అయిపోయినాకైతే మీకు ఈ వీడియో అయితే చూపిస్తున్నాను అనమాట. సో మాకు తెలిసిన విధంగా పూజ అయితే చేసుకున్నాము. వినాయకుడికి పత్రితో పూలతో అయితే పూజ చేసుకున్నాము. అలాగే వ్రత కథ కూడా చదువుకున్నాం అనమాట. చదువుకున్న తర్వాత అక్షంతలు కూడా వేసేసుకున్నాము. ఇంకా పూజకు చేసిన ప్రసాదాలే మేము లంచ్గా తీసుకున్నాము. యాక్చువల్లీ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే లేదు కదా, పూజ అయ్యేసరికి 11:30 అలా అయ్యింది. సో ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకొని పూజ కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 11:30 అయింది కదా, అందుకని బ్రంచ్ అయితే చేసేసాము. చేసుకున్న ప్రసాదాలే లంచ్గా తినేసాము. ఇంకా నేను కట్టుకున్న శారీ గురించి అయితే చెప్తానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది నేను మీషోలో తీసుకున్నాను. నా కలర్ అయితే పర్పుల్ కలర్ అనమాట. చాలా బాగా అనిపించింది. సో ఆ ప్రైస్కి ఇది చాలా వర్తి అనిపించింది. నేను అనుకోలేదు ఇంత బాగొస్తుందని. ఇంకా అదే చూపిస్తున్నాను ఇక్కడ. ఇంకా మా వినాయకుడు ఎలా ఉన్నారు ఏంటి, పూజ ఎలా చేసుకున్నాము, ఇదంతా కూడా మీతో కూడా షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ పక్కన వైట్ క్లాత్ అయితే వేసేసాను కదా, అవన్నీ కూడా ప్యాకింగ్ చేయడానికి పెట్టుకున్నాం అనమాట. హౌస్ షిఫ్ట్ అవుతున్నాం కదా, సో అందుకని ఒక క్లాత్ అయితే వేసేసాను. అవన్నీ కూడా ప్యాక్ చేసుకోవాలి. ఇంకా 2 డేస్లో అయితే షిఫ్ట్ అవుతున్నాము కదా, అందుకని ఇంకా అది చూస్తే కొంచెం బాగోదని క్లాత్ అయితే కప్పేశాను. ఇప్పుడు చూపిస్తున్న లుక్ అయితే కొంచెం మేకప్ వేసి జ్యువెలరీ మార్చాను అనమాట. ముందైతే payasam తింటున్నప్పుడు వీడియో అయితే అదేంటంటే న్యాచురల్ లుక్ ప్లస్ జ్యువెలరీ కూడా వేరేది వేసుకున్నాను. నాకు అది నచ్చలేదనమాట. సో ఇప్పుడు వీడియోలో కనిపిస్తాం కదా అని చెప్పి కొంచెం మేకప్ అయితే వేశాను. అది హెవీగా అనిపిస్తుంది వీడియోలో చూస్తూ ఉంటే. మోస్ట్లీ ఫెస్టివల్స్ వస్తే మేము టిఫిన్సే ప్రిఫర్ చేస్తాం అనమాట నైట్కి. సో ఇక్కడ ఇడ్లీ పిండిని నేను ఊతప్పంలాగా వేస్తున్నాను. ఇందులో ఉల్లిపాయలు ఏమీ వేయలేదు, జస్ట్ జీలకర్ర సాల్ట్ వేసి కలిపేసి ఇలాగ ఊతప్పంలాగా ఐరన్ కడాయిలో అయితే వేశాను. సో ఆ ఐరన్ కడాయిలో ఇలా వేయడం వల్ల చాలా క్రిస్పీగా వచ్చింది, చాలా బాగా ఉడికింది కూడా.
సో గుంతగా ఉంటుంది ఈ ఐరన్ కడాయి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. దీనికి కాంబినేషన్గా వేరుశనగ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, వీడియోస్ని చెక్ చేయండి. వీడియోస్ మీకు నచ్చినట్లయితేనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.